అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.
ఈరోజు హనుమాన్పేట ఇరవై రెండో వార్డులో మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని మరి మహిళలందరూ కూడా ఇంట్లోనే ఉండకుండా ఈరోజు ఒక ప్రోగ్రాం నిర్వహించాలని పెండ్యాల పద్మ గారు చాలా మంచి ప్రోగ్రామ్ని అరేంజ్ చేసినందుకు వారికి, మమ్మల్ని గెస్ట్గా పిలిచినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ప్రతి సంవత్సరం కూడా నెక్స్ట్ కూడా కొంచెం వేరేగా కొంచెం మహిళలందరూ కూడా ప్రోత్సాహకరంగా ఉండే విధంగా గేమ్స్ అవి ఇవి ఉత్సాహపరిచే విధంగా మేము ప్లాన్ చేస్తామని కోరుకుంటూ అందరికి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు మహిళలందరికీ.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే నీకు నువ్వే జతలా. ఆశయంతో కలిపే కాలు నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలు కోసం మెరిసే నీ చూపే మాకు హరివిల్లు. అది దర్శించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం.